ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతి రాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. కొన్నిసార్లు మన జీవితంలో సమస్యలు ఎక్కడి నుండి వస్తాయో, ఎలా వస్తున్నాయో, అసలు వాటికి పరిష్కారం ఏంటో తెలియని పరిస్థితిలో మీరు గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారిని ఒక్కసారి సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం అన్నీ కూడా మీకు పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఫోన్లోనే మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే 24 గంటల్లో పరిష్కార మార్గం అనేది చెప్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు గురువుగారి దగ్గర ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారాన్ని పొంది ఇప్పుడు సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతున్నారు. కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా తప్పకుండా మీకు పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి ఫోన్ నెంబరు 9666987222. తప్పకుండా మీరు గురువుగారిని ఫోన్లో కాంటాక్ట్ చేసి మీ సమస్యలకి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఈరోజు బాబాగారు మన కోసం అందించిన సందేశం ఏంటి అంటే, తల్లి ఎన్నిసార్లు చెప్పినా సరే పెడచెవిన పెడుతున్నావు తల్లి, ఇదే ఆఖరిసారి, ఇప్పుడు వినకపోతే సాయి అన్న నామాన్ని కూడా పలకొద్దని మన బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు ఎందుకు అంత కోపాన్ని చూపిస్తున్నారు, ఇంత కోపంగా విరక్తితో ఎందుకు మాట్లాడుతున్నారు, ఆయన ద్వారానే విందాము. బాబాగారు పంపించిన సందేశం పూర్తిగా అర్థమవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి కోపంలో నువ్వు ఏ సమాధానం అంటే ఆ సమాధానం చెప్తున్నావు, ఎలాంటి నిర్ణయం పడితే అలాంటి నిర్ణయం తీసుకుంటున్నావు. కోపంలో నీకు తెలియకుండానే చాలా తప్పులు చేస్తూ ఉన్నావు, అంటే తప్పులు చేస్తున్నావు తల్లి. ఆ కోపాన్ని నువ్వు తగ్గించుకోవాలి. కోపం మనిషి వివేకాన్ని నాశనం చేస్తుందని నీకు కూడా తెలుసు కదమ్మా. కోపంతో సమస్యలు అంతమవుతాయా? ఇంకా సమస్యలు పెరుగుతాయి కదా. ఏదైనా సరే ఒక విషయాన్ని మనిషి కోపంగా అడిగే బదులు ఒకవేళ శాంతి సరదాతో అడిగితే ఒక సమస్య అక్కడే పరిష్కారం అవుతుంది, అసలు సమస్య రాకుండా ఉంటుంది. నువ్వు మాట్లాడే తీరును బట్టి ఇతరులు కూడా నిన్ను గౌరవిస్తారమ్మా. కోపంలో నువ్వు ఎలా సమాధానం ఇస్తావో అవతల వాళ్ళు కూడా అవసరం లేదు కదా, నువ్వు కోపంతో మాట్లాడే మాటల్ని బట్టే నిర్ణయించుకుంటారు, నీ స్వభావాన్ని కూడా గుర్తిస్తారు. అప్పుడు నీకు వీలుంటే నిన్ను చులకనగా చూస్తుంటారు, నీకు దూరంగా ఉంటారు. అందువల్ల కోపం నిన్ను చులకన అంటే చులకన చేస్తుందమ్మా, నీకు చాలా విధాలుగా నష్టపరుస్తుంది. అది నువ్వు తెలుసుకోవాలి తల్లి. నీ యొక్క కోపాన్ని అదుపులో చేసుకున్నప్పుడే నీ నిర్ణయాలు తీసుకో.
కోపం అదుపులో చేసుకోకపోతే నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రశాంతంగా ఉంటే ఆ క్షణమే నిర్ణయం తీసుకో. అలా కాకుండా కోపం వచ్చినప్పుడు కూడా నా వాళ్ళు నన్ను అర్థం చేసుకోవాలి అని మంకు పట్టు పడితే ఎందువల్ల అంటే నీ కోపాన్ని ఇతరులు ఎందుకు భరించాలో చెప్పు. నీ ఆవేశాన్ని ఇతరులు నీ మీద రుద్దితే వాళ్ళు ఎందుకు సహించాలి? కాబట్టి ఇతరులను కోపంతో ఏదైనా అంటే, నువ్వు ఏదైనా అంటే నీకు ఎంత బాధ కలుగుతుందో, నువ్వు ఇతరులతో మాట్లాడినా సరే వారికే అంతే బాధ కలుగుతుందని గుర్తుంచుకో. నేను పిలుస్తూనే ఉన్నాను. కోపంలో అయినా సరే సంతోషంలో అయినా సరే నువ్వు నా దగ్గర ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సాయి బిడ్డ నేను నీ దర్శన భాగ్యాన్ని పొందాలని ఆశపడడం తప్ప, బాబా నా కష్టాల్లో కానీ నా దుఃఖాల్లో కానీ నాకు నువ్వు అండగా రాలేవా అని నువ్వు నన్ను ప్రశ్నించినప్పుడు నీ ప్రతి మాట కూడా నాకు వినబడుతుంది తల్లి. నేను రావడానికి నా తలుపులు తెరిచి ఉండనవసరం లేదు. నువ్వు ఒక రూపం, నాకు ఒక రూపం ఎక్కడా లేదు. నేను ఎక్కడా కావాలంటే అక్కడికి వెళ్ళగలను. నా బిడ్డలు నా భక్తులు ఎక్కడికి పిలిచినా సరే స్వేచ్ఛగా చాలా త్వరగా అంటే త్వరగానే వెళ్ళి వాళ్ళ సమస్యలు తీరుస్తాను. ఒక్క మాట చెప్పనా తల్లి, నీ మనసు అనేది మహాముండిదమ్మా. ఎప్పుడైనా ఏదైనా కావాలని కోరుకుంటే అది దాని నుంచి మంచి ఏంటి చెడు ఏంటని చూడకుండా అది నాకు కావాలని మాత్రమే నువ్వు ఆశిస్తున్నావు. తండ్రి అయినా నేను అలా కాదు కదా. నీకు ఏది మంచిది, నీకు ఏది మంచి చేస్తుంది, నీ జీవితానికి అది మంచిదా కాదా, నువ్వు సంతోషంగా ఉంటావా లేదా, దాని వెనక దుఃఖం ఏంటి, అలాంటివన్నీ కూడా చూసి ఆచితూచి ఆలోచించి ఇస్తాను. కాబట్టి నువ్వు కోరిన వెంటనే ఇవ్వలేదంటే దాని వెనకాల నేను అన్నీ కూడా చూస్తాను తల్లి. నీకు మంచిదైనదే నీకు చేరుస్తాను. నువ్వు నిన్ను చేరుకోగలిగేది, నీకు ఆపద కలిగించేది అస్సలు ఇవ్వను. ఇక నీ మనసులో చెడు కర్మలు, చెడు ఆలోచనలు అన్నీ కూడా దూరం చేసుకోవాలి. అలా దూరం చేసుకున్నప్పుడే నీ జీవితం బాగుంటుందని చెప్తున్నాను కదా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. నీ జీవితం కోసం ఆలోచిస్తూ ఉన్నావు. నేను ఏ దారిలో వెళ్తున్నానో, నా బ్రతుకు ఇంతేనా అని చెప్పి బాధపడుతూ ఉన్నావు. నన్ను స్మరిస్తూనే పడుకుంటున్నావు. అయినా సరే నీ కష్టాలు తీరడం లేదు కదా. అంతా బాగానే ఉందమ్మా. నీ బాబాపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండాలి. మనసులో బాధ తగ్గట్లేదు, కంట్లో నీరు ఆగట్లేదని నా దగ్గరే నువ్వు కోరుకుంటున్నావు తల్లి. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను అంత హృదయపూర్వకంగా నిన్ను రక్షిస్తాను. నీకు ఎంత బాధ కలిగినా నిద్ర లేకున్నా సరే నా నామాన్ని నువ్వు స్మరిస్తే వెంటనే నేను నీ పక్కన ఉంటానమ్మా. ఈ మాట వినకపోతే తల్లి, ఆఖరిసారి చెప్తున్నాను, నా యొక్క మాటలన్నీ నువ్వు వినకపోతే సాయి తండ్రి అని నా నామాన్ని కూడా పలకవద్దమ్మా. అంటే ఒకవేళ పలికినా కూడా పిలిచినా సరే నేను రాలేను. ఎందుకంటే నీకు ఎన్నో రకాలైనటువంటి నీ మంచి కోసం నేను ఎన్నో చెప్తున్నాను, అయినా సరే నువ్వు వినట్లేదు తల్లి. నీ తప్పుల గురించి నీకు తెలియకపోతే, నువ్వు తెలుసుకోలేకపోతే నీ జీవితంలో ఎప్పటికీ పైకి ఎదగలేవు కదా. నువ్వు ఏ పనినైనా సరే చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నువ్వు చేసేది మంచిదా చెడ్డదా అని సమాధానం నీకే తెలియాలి.
అప్పుడే తప్పకుండా నీకు అర్థమవుతుంది తల్లి. నువ్వు ఆ పనిని ప్రారంభించాలి. నీకు న్యాయంగా అనిపించినా సరే ఇతరులకు అన్యాయం చేయకూడదు. ఇతరులకి అన్యాయం కలిగించే ఏ పని కూడా నీకు చేయడానికి మనసు రాకూడదు. అలాంటి గుణాన్ని అలవర్చుకో. జీవితంలో ఏది కూడా నీకు వెనక్కి రాదని చెప్పి గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు సంతోషంతో గడిపిన క్షణాలు తప్ప ఇంకా నువ్వు ఏది సంపాదించినా తీసుకెళ్ళలేవు. మంచితనం, నీ పుణ్యం, హృదయంలో ప్రేమ ఇవే నీ వెంట వస్తాయని తెలుసుకోమ్మా. ఎవరి మనసు కూడా నొప్పించకుండా బ్రతకడం కూడా ఒక యుద్ధం లాంటిదే కదా. మంచివారు ఇతరులు ఎవరైనా సరే ఎవరిని ఏమీ చేయలేరు తల్లి. సహనం ఉన్నవారు మరొకరు దాన్ని సహనం చేయలేరు. ప్రేమించే గుణం ఉన్నవారు దాన్ని అసలు ఆచరించలేరు. ఇతరుల గుణాన్ని దాన్ని పూర్తి చేయలేరు. కాబట్టి ఇవన్నీ కూడా నీకు చెప్పినవన్నీ కూడా నువ్వు అలవర్చుకో. ఎవరిని నొప్పించొద్దు. ఎవరికి ఏది ఇవ్వాలని కూడా అది ఇవ్వడానికి ముందుగా ఉండు. సాయం చేయడానికి ముందుగా ఉండు. ప్రేమించే గుణం నుంచి ముందుగా ఉండు. ఏదైనా సరే నేను చేయగలనా, నేను చేయగలిగేది అంటే నేను చేయగలిగే ఉన్నాను, అంత సామర్థ్యత నాలో ఉంది అంటే దానిలో మంచి మాత్రమే ఎంచుకో, మంచి మాత్రమే కలిపి చెయ్యి. అది విధిరాతను ఎదిరించే శక్తి మనుషులు చేసే పనులకు ఉంటుందమ్మా. అది సాయం ధర్మం వల్ల ఖచ్చితంగా ఉంటుంది. మంచి పనులు చేస్తే నీ తలరాత అంతా కూడా మంచిగానే ఉంటుంది. చెడ్డ పనులు చేస్తూ పోతే నీ విధిరాత ఎంత గొప్పగా ఉన్నా సరే నువ్వు పొందినటువంటి కర్మఫలం నీకు తప్పదు. కాబట్టి గుర్తుంచుకోమ్మా, కర్మఫలితం అంటే చాలా అంటే చాలా శక్తివంతమైనది. అర్థమైంది కదా నీకు ఏం చెప్తున్నానో? నువ్వు ఒక పని మొదలు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించు. ఆ పనిలో నీకు మంచి జరుగుతుందా లేదా వేరొకరికి అన్యాయం జరుగుతుందా అనేది ఆలోచించు. నీకు మంచి జరిగేది అయినా సరే వేరొకరికి అన్యాయం జరుగుతుంది, నష్టపరుస్తుంది అంటే నువ్వు ఆ పనిని అసలు మొదలు పెట్టవద్దు. నువ్వు ఒకటికి రెండు సార్లు ప్రశ్న వేసుకో. అవతలి వారికి కూడా మంచి జరుగుతుంది, నా వల్ల మరొకరు సహాయం పొందగలరు, వారికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనుకున్నప్పుడు మాత్రమే ఆ పనిని మొదలుపెట్టు. అది నీ వ్యక్తిగత జీవితంలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, ఎక్కడైనా సరే వేరొకరికి హాని తలపెట్టే పని నువ్వు ఎప్పుడూ చేయకూడదు. నీకు ఎన్నోసార్లు చెప్పాను, కోపంలో ఆవేశంలో అస్సలు నిర్ణయాలు తీసుకోకూడదని. ఆవేశం నీ వివేకాన్ని నాశనం చేస్తుందని కూడా చెప్పాను. కాబట్టి ఆవేశంలో తీసుకునే నిర్ణయాల వల్ల నువ్వు చాలా నష్టపోవాల్సి వస్తుంది. అంతేకాదు, ఎంతో పెద్ద కర్మఫలాన్ని మూటగట్టుకోవాల్సి ఉంటుంది. ఆ కర్మఫలం నుండి నేను కూడా నిన్ను తప్పించలేను అన్న విషయాన్ని నీకు ఇంతకు ముందే ఎన్నోసార్లు చెప్పాను. కాబట్టి మంచి చెయ్యి, నీ విధిరాతని కూడా నువ్వు మంచిగా మార్చుకో. ఎందుకంటే బ్రహ్మ రాసిన రాతని కూడా మంచి పనులు, దానం, ధర్మం చేయడం, మరొకరికి సహాయం చేయడం, ప్రేమగా ఉండడం వల్ల నీ తలరాతని నువ్వే తిరిగి రాసుకోవచ్చు. ఇంతకు ముందు కూడా నీకు చాలాసార్లు చెప్పానమ్మా, కోపాన్ని తగ్గించుకొని అందరితో ప్రేమగా ఉండడం అలవర్చుకో. ప్రేమగా ఉండడం అంటే ఒక యుద్ధం చేయడం లాంటిదే. అవతల వ్యక్తి నీ మీద కోపాన్ని చూపించినా నువ్వు ప్రేమని చూపిస్తే ఏదో ఒకరోజు వాళ్ళు కూడా నీ మీద ప్రేమనే చూపిస్తారు. నిన్ను ఎంత నష్టపరచాలని చూసినా కూడా నువ్వు వారితో ప్రేమగానే ఉండు. కావాలంటే కాస్త దూరం ఉంచు, అంతేకాని వారి మీద కోపాన్ని మాత్రం అస్సలు చూపించొద్దు. ఆ మంచే నీకు ఇంకా మంచిని తెచ్చిపెడుతుందమ్మా.
అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.